నాయకులకు బీజేపీ టికెట్లు, అసలు సిసలు కమలనాథులకు మొండి చెయ్యి. వీర్రాజు, విష్ణు, జీవీఎల్ టికెట్లు గల్లంతు. బాబు పురంధరేశ్వరీలు అడ్డుకున్నారనే అపవాదు. టికెట్ రాని ఆ ముగ్గురు పార్టీకి సహకరిస్తారా? ఏపీలో వైసీపీ కోటరీగా భావిస్తోన్న బీజేపీ సీనియర్లకు అధిష్టానం షాకిచ్చింది. చిన్నమ్మ దెబ్బకు ఏపీ మాజీ బీజేపీ అధ్యక్షుడు somu veerraju తో పాటు జీవీఎల్, విష్ణువర్ధన్ రెడ్డిల టికెట్లు గల్లంతైపోయాయి. ఎంపీ లిస్టులో తమ పేర్లు లేవని అలకబూనిన ఆ ముగ్గురికి అసెంబ్లీ అభ్యర్థుల జాబితాలోనూ చోటు దక్కలేదు. ముఖ్యంగా somu veerrajuకి హైకమాండ్ మొండి చేయి చూపించడం రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశమవుతోంది. బీజేపీ పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేసే అభ్యర్థుల పేర్లను వెల్లడించింది. అందులో ఆ ముగ్గురు పేర్లు లేవు. చంద్రబాబు మనుషులుగా ముద్రపడిన విష్ణుకుమార్ రాజు, కామినేని శ్రీనివాసరావు, సుజనా చౌదరి, ఆదినారాయణ రెడ్డి లాంటి నేతలకు టికెట్లు దక్కాయి. ఎంపీగా సీఎం రమేష్ కు సీటు వచ్చింది. వలస నాయకులకు టికెట్లు ఇచ్చి అసలు సిసలు బీజేపీ నాయకులకు టికెట్లు లభించకపోవడం పట్ల అసంతృప్త వాతావరణం నెలకొంది. మొదటి నుంచి పార్టీతోనే అంటిపెట్టుకుని ఉన్న సోము, జీవీఎల్, విష్ణుల పరిస్థితి ఇప్పుడు ఏంటి అనే చర్చ జరుగుతోంది. నిజానికి తూర్పు గోదావరి జిల్లా అనపర్తి అసెంబ్లీ సీటు టిక్కెట్టును somu veerrajuకు కేటాయిస్తారనే ప్రచారం జరిగింది. కానీ అది వాస్తవ రూపం దాల్చలేదు. అనపర్తి టికెట్ను శివకృష్ణంరాజుకు కేటాయించారు. కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకుడే అయినప్పటికీ ఆ ఓటు బ్యాంకు బలంగా ఉన్న చోట సోముకు టికెట్ దక్కలేదు. రెండు వేల నాలుగులో somu veerraju ఎన్నికల బరిలో నిల్చున్నారు. అసెంబ్లీ ఎన్నికలు అప్పటి కడియం స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేశారు గాని గెలవలేకపోయారు. కాంగ్రెస్ కు చెందిన జక్కంపూడి రామ్మోహన్ రావు చేతిలో ఓడిపోయారు. రెండో స్థానానికి పరిమితమయ్యారు. రెండు వేల పదిహేనులో శాసన మండలికి ఎన్నికయ్యారు. ఆ తర్వాత ప్రత్యక్ష ఎన్నికల్లో పెద్దగా పోటీ చేయలేదు గాని బీజేపీలో జాతీయ స్థాయిలో కీలక పదవుల్ని పొందారు. daggubati purandeswari బీజేపీ అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టనంత వరకు పార్టీలో వారి హవా నడిచేది. అయితే purandeswari రాష్ట్ర పార్టీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ బ్యాచ్ మొత్తం మౌనముద్ర దాల్చింది. ఎక్కడా కనిపించడమూ లేదు. చిన్నమ్మ అంతా తానే వ్యవహరించారు. అధికార వైసీపీ లక్ష్యంగా చేసుకుని విమర్శలు చేస్తూ వచ్చారు. tdp అధినేత చంద్రబాబుకి మద్దతుగా purandeswari పార్టీ నడుపుతున్నారు అనే అపవాదు మూటగట్టుకున్నారు. ఈ క్రమంలోనే పురంధరేశ్వరికి పాత నాయకులు ఎవరూ సహకరించలేదన్నది కాదనలేని వాస్తవం. అయితే తాజాగా అభ్యర్థుల ఎంపిక చూస్తే పాత బ్యాచ్ కు purandeswari చెక్ పెట్టినట్లుగానే కనబడుతోంది. తొలుత రాజమండ్రి ఎంపీగా పోటీ చేయాలని భావించిన somu veerrajuకి అడ్డుకట్ట వేసింది. అక్కడ అభ్యర్థిగా purandeswari తానే బరిలోకి దిగడంతో సోము అవాక్కయ్యారు. అనపర్తి స్థానం ఖాళీగా ఉండడంతో అక్కడైనా సోముకు టికెట్ దక్కుతుందని చాలా మంది భావించారు. కానీ అది కూడా నెరవేరలేదు. పురంధరేశ్వరియే వీర్రాజుకు టికెట్ రాకుండా అడ్డుకుందనే ఆరోపణలు సోము వర్గం నుంచి వస్తోంది. అదే సమయంలో చంద్రబాబే తెర వెనుక నుండి పురంధరేశ్వరితో తమకు టికెట్లు రాకుండా చేశారని కూడా భావిస్తున్నారు. అదే సమయంలో జీవీఎల్ నరసింహారావు మూడేళ్ల నుంచి విశాఖలో ఎంపీగా పోటీ చేయడానికి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నారు. కానీ అది కూడా tdp ఖాతాలోకి వెళ్లిపోయింది. జీవీఎల్ కు ఇప్పుడు పోటీ చేయడానికి ఎక్కడా స్థానమే లేదు.
మొన్న ఎంపీ అభ్యర్థుల ప్రకటనలో ఆయన ఊసే కనిపించలేదు. పార్టీ రాష్ట్ర శాఖ ఉపాధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి పరిస్థితి కూడా దాదాపుగా ఇంతే. సుదీర్ఘకాలంగా పార్టీలో ఉంటూ వచ్చినప్పటికీ ఎన్నికల్లో పోటీ చేయడానికి టికెట్ దక్కించుకోలేకపోయారు. శ్రీ సత్యసాయి జిల్లాలోని కదిరి ఆయన సొంత నియోజకవర్గం. విష్ణువర్ధన్ రెడ్డి హిందూపురం లోక్సభ నుంచి పోటీ చేయాలనుకున్నారు. లేదంటే కదిరి అసెంబ్లీ స్థానంలో బరిలోకి దిగాలనుకున్నారు. కానీ ఆ రెండు tdp ఖాతాల్లోకే వెళ్లాయి. తమకు టికెట్లు రాలేదని అలకబూనిన ఆ ముగ్గురు నేతలు ఇటీవల పదాధికారుల సమావేశానికి డుమ్మా కొట్టారు. దీంతో ఈ విషయాన్ని అధిష్టానం సీరియస్ గా తీసుకుందో లేకుంటే వారిని పోటీ నుంచి దూరం చేసేందుకు చంద్రబాబు, పురంధరేశ్వరులు కలిసి ప్లాన్ చేశారో తెలియదు గాని వచ్చే ఎన్నికల్లో ఆ ముగ్గురు ఏం చేయబోతున్నారనేదే సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. సోముకు టికెట్ రాకుండా చేయటంలో purandeswari సక్సెస్ అయ్యారనే మాట వినిపిస్తున్నా రాజమండ్రిలో ఆమె నెగ్గుకు వస్తారా అనేదే అసలు సవాలు. రాజమండ్రి పార్లమెంట్ సీట్ బీజేపీకి ఇవ్వడంపై tdp సీనియర్ నాయకులు బొడ్డు వెంకటరమణ చౌదరి, గన్ని కృష్ణ వంటి నేతలు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. రాజమండ్రి పార్లమెంటు పరిధిలో ఐదు స్థానాల్లో tdp అభ్యర్థులు, రెండు స్థానాల్లో జనసేన పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఈ రెండు పార్టీల అభ్యర్థుల్ని కలుపుకుని purandeswari ఎలా ముందుకెళ్తారన్నది ఆసక్తికరంగా మారింది. tdp తరపున టికెట్ ఆశించి భంగపడిన నేతలు పురంధరేశ్వరికి సహకరిస్తారా లేదంటే వ్యతిరేకంగా పనిచేస్తారా అన్నది ఉత్కంఠ రేపుతోంది. సొంత పార్టీలోనూ ఆమెకు అసమ్మతి తప్పేలా లేదు. somu veerraju వర్గం పురంధరేశ్వరికి ఎంతవరకు సహకరిస్తారనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పుడు టికెట్ రాని సోము వర్గం ఎలా ముందుకెళ్తుందనేది చూడాలి.